వీడియో ఓపెన్ చేసిన వెంటనే ఈ చెట్టుకి ఎన్ని పువ్వులు ఉన్నాయో ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. నిజంగా ఈరోజు చెట్టుకు మంచిగా చాలా పూలు అయితే పూసాయి, ముద్దు మందారం పూలు అనమాట. నిన్న ఒక బ్లాగ్ అయితే పెట్టాను, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచిగా లైక్ చేశారు. ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ ఎల్లో కలర్ కలిసి ఉండాలి, పువ్వులు అయితే ఎంత మంచిగా ఉన్నాయో. వీడియో తీసినప్పుడు మంచిగా ఇలా వస్తే చాలా బాగుంటుందని ఇలా వీడియో అయితే ఫస్ట్ చెట్లని ఇవన్నీ తీసి పెట్టాను. అలాగే మీ అందరికీ ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి, మంచిగా లైక్ చేసి కామెంట్ చేసినందుకు. ఇక్కడ నుంచి బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి వచ్చేసి ఇంక నేను టీ అయితే పెడుతున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అలాగే మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. పొద్దున్నే లేచిన వెంటనే మొహం కడిగేసుకొని జడ వేసుకొని ముందుగా అయితే చాయ్ పొయ్యి మీద పెట్టేశాను. చాయ్ పొయ్యి మీద పెట్టేసిన తర్వాత, టీ పొయ్యి మీద పెట్టేసిన తర్వాత వచ్చేసి బయట పచ్చని వాతావరణాన్ని అంతా ఒక షూట్ చేశాను వీడియోని. అది చేసిన తర్వాత ఇక్కడ కసువులు ఇవన్నీ తోసుకుంటూ ఇంట్లో నుంచి ఇంకా బయట చాలా ఉందన్నమాట. అదంతా ఊడ్చుకుంటూ వచ్చేందుకు చాలా టైం పట్టేసింది. నిజంగా పొద్దున్నే ఈ ఆకులన్నీ రాలింటాయి కాబట్టి అంతకు ముందు కసులు దుబ్బేస్తే నీట్గా ఉంటుందన్నమాట. ముందు మా ఆయన ఒప్పుకోడు, పొద్దున్నే ముందు అంతా కానీ ఇంటి దగ్గర ఉంటే మటుకు అస్సలు ఒప్పుకోడు. ముందు ఇల్లంతా క్లీన్ చేసుకోండి, ఇల్లంతా క్లీన్ చేసుకోండి, ఇదే అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక నేను ఆ కసువులన్నీ దొబ్బేసి మళ్ళీ వచ్చేసి కొంచెం టీ తాగేసి తర్వాత ఇంకా సామాన్లన్నీ చూసారా ఎన్ని సామాన్లు ఉన్నాయో అసలు. ఎందుకు అండి మాకైతే మా పిల్లలు సామాన్లు ఏది తాగిన గ్లాసు మళ్ళీ పక్కన పెట్టరు, తీసిన గిన్నెను కూడా మళ్ళీ పక్కన పెట్టరు, అన్నీ తీసివే సింకులోనే టప్పు గిన్నెలోనే వేసేస్తారు. ఇంకా నాకైతే తోమినన్నీ ఉంటాయి అన్నమాట, చాలా ఉంటాయి అని చెప్పేసి ఈ సామాన్లు అన్నీ కడిగేసి ఇక్కడైతే పెట్టేశాను అనమాట. ఇక్కడ పెట్టేసిన తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇడ్లీకి వేద్దామని చెప్పి ముందుగా అయితే సాంబార్కు ఇక్కడ కందివేళ్ళు అయితే వేసేసి ముందుగా కుక్కర్లో పొయ్యి మీద పెట్టేస్తున్నాను. పొయ్యి మీద పెట్టేసి ఇక్కడైతే పల్లీలు అంటే శనక్కాయ విత్తనాలు అయితే వేస్తున్నాను అనమాట. అంతా మా కడప భాషలో మాట్లాడతాలేండి, అంటే మేము ఇప్పుడు టోటల్గా ఏ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నామో అట్లే మాట్లాడతా. మీకు ఎవరికైనా ఏమైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నేను మా పాప వచ్చేసి ఇంకా మా పాప ఏదైనా కూడా చిన్న చిన్నవి అందుకోవడంలో హెల్ప్ చేస్తుంది మంచిగా. ఇక్కడైతే ఇంక నేను ఒక దిక్కు సాంబార్కి అయితే పొయ్యి మీద పెట్టేశాను. మళ్ళీ మళ్ళీ వచ్చేసి శనగిత్తనాలు పొయ్యి మీద వేసేసి ఇలా చట్నీకి అయితే ఏర్పాటు చేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలు ఆడుకుంది ఆడుకుంది, కొట్లాడుకుంది కొట్లాడుకుంది, వాళ్ళ పనులు వాళ్ళు, నా పనులు నావే అనమాట. అట్లా పని అంతా చేసుకుంటూ ఇంక ఇక్కడైతే మంచిగా శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయించుకోవడంలో, వీళ్ళు కొట్లాడడంలో, మా పిల్లలు అరుచుకోవడంలో, వీళ్ళిద్దరి దిక్కు చూడడంలో ఇక్కడ శనక్కాయ పప్పులు అన్నీ మాడగొట్టేసాను. నాకు అస్సలు దిక్కు తెలియదనమాట. ఇంకా తిట్టేసాను ఇద్దరిని. తిట్టేసి ఇంకా మళ్ళీ మొదటికి వచ్చేసి ఇంకా ఆ కొన్ని పచ్చిమిరపకాయలతోనే అలా చట్నీ చేసేసాను అనమాట. ఒక దిక్కు టిఫిన్ అంతా చేసుకుంటూ ఇడ్లీకి రాత్రి పిండి నానబెట్టేసాను. స్మూత్గా పిండి అయితే ఎంత బాగా నానిందంటే ఇడ్లీలు కూడా మంచిగా వచ్చాయన్నమాట. పిండి అయితే చాలా బాగా నానింది. నేను అప్పుడప్పుడు అనుకొని రాత్రి ఇట్లా ఇడ్లీకి అయితే పెట్టేశాను. ఇంకా సాల్టు ఆ నుంచి సోలా పొడి ఇవన్నీ వేసేసి పెట్టుకున్నాను. నిజంగా చెప్తున్నానండి, ఒక దిక్కు మనం పనులు చేసుకుంటూనే ఉంటాము. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేయకతలకైతే నిజంగా ఒక ఫోటో దిగాలన్నా అయ్యో నా మొహానికి ఈ ఫోటో సరిగ్గా రాదు, ఒక ఏదన్నా కూడా మంచిగా చీర కట్టుకొని ఏదైనా కూడా చేయాలనుకున్నా నేనా వామ్మో నాకు అంత సీన్ లేదులే అట్లా అనుకుండేదాన్ని అనమాట. ఎందుకు చాలా రోజుల తర్వాత ఇలాగే ఎప్పుడు చూసినా నాకు ఇట్లే అనిపించేది. నేనేం చేస్తా నేనేం అట్లా అనుకుంటానే. నిజంగా సడన్గా నాకు యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది ఒక మంచి అనిపించేది. ఇప్పుడు కూడా అనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే నేను ఇంత కష్టపడి వీడియో తీసినప్పుడు మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, ఒక కామెంట్ నాకైతే ఎంతోమంది ఉన్నారన్నంత బలం వస్తుంది. మీ అందరి సపోర్ట్ అయితే ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇక్కడ కిచెన్ కొంచెం చిన్నదైంది, అంటే వంట రూమ్ కొంచెం చిన్నదైందాన ఇట్లా కొంచెం ఇరుకిరుకుగా ఉంటుంది. ఒక్క మనిషే సేమ్ మనకు గవర్నమెంట్ రూమ్లు ఇచ్చారు కదా అలా ఉన్నాయన్నమాట. అలా ఉంది రూమ్ అయితే. అయితే మనకి సరిపోతుందండి, మన బడ్జెట్కి మనకి మంచిగా సరిపోతుంది. చాలా బాగుంది కూడా. ఇక్కడైతే నేను ఒక దిక్కు చేసుకుంటూ ఈ ఘాటుకు ఈయనే మగ్గిపోతున్నాను. ఇంకా టమోటాలు సాంబార్కి అయితే వచ్చేసి ఆవాల గింజలు, ఎండుమిరపకాయలు, టమోటాలు, పచ్చి ఎర్రగడ్డలు ఇవన్నీ మంచిగా వేసేసి కొంచెం సాల్ట్ అయితే చల్లాను. ఎప్పుడైనా మనకి టమోటా ముక్కలు కానీ ఎర్రగడ్డలు కానీ తొందరగా మగ్గాలంటే ఇలా సాల్ట్ వేసుకుంటే మంచిగా అయిపోతుంది. ఇక్కడైతే కొంచెం చింతపండు రసం అయితే కూడా వేసేసాను. కొన్ని వాటర్ వేసుకున్నాను. ఇక్కడైతే చట్నీకి అయితే పట్టేస్తున్నాను. చట్నీకి అయితే పట్టేసి తొందరగా చట్నీ కూడా రెడీ చేసుకుంటున్నా. రెడీ చేసుకొని ఇంక మా ఆయన వస్తాడులే అనుకున్నాను, ఇంకా రాలేదు ఆయన అయితే. ఇంకా సరేలే ఆయన వచ్చేలోపు నా పనులన్నీ ముగించుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇలా పని అంతా చేసుకుంటున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడైతే మొత్తానికి పనులన్నీ అయిపోయాయి. ఇడ్లీ పెట్టేసాను, అన్నీ అయిపోయాయి. ఇంక నేను రొంచేపు వచ్చేసి పక్కన కూర్చుందామా లేదా ఏం పని చేద్దామబ్బా అని ఆలోచించుకునే లోపే ఇంక మా పిల్లలందరూ పెట్టమ్మా పెట్టమ్మా అని వచ్చారు. సరేలే అని చెప్పేసి ఇంకా నేను నాన్న వచ్చేంత వరకు నేను తినను, మీరు తింటారేమో తినండి రా అని చెప్తే, లేదు అందరం ఒకటే పరి తినేద్దాంలే అని చెప్పారు. నా అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నా ఒక్కరు మన సపోర్ట్ అనేది ఉండాలి. ఆ ఒక్కరు ఎవరంటే మన భర్త. నా భర్త నా సపోర్టు. ఎవరికైనా సరే ఆడవాళ్ళకి భర్త సపోర్ట్ అనేది ఉంటే ఎంత పనైనా చేయిస్తుంది.
నీకు 500కి 260.
అలా అని కొంతమంది ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఇస్తే ఏదో చేస్తున్నారని అలా మొత్తుకుంటారు.
రెండు సబ్జెక్టులు దొబ్బినాయంట. ఆమె రాజలక్ష్మి అనడం, చెవులో పూలు పెట్టుకోవాలి, నేనేం నీ పక్కనే ఉండిందని చెప్పిన. అంటే లేదేమే 2 మార్క్స్ పాస్ అయినా ఎకనామిక్స్ కామర్స్ అందుకని.
కొంతమంది మగవాళ్ళకి స్వేచ్ఛ ఇస్తే అలా చేస్తున్నారని వాళ్ళు మొత్తుకుంటారు.
35 అయితే 37 వచ్చినాయంట ఆమె కరెక్ట్గా. భారతికి అయితే 35కు 36 వచ్చినాయి ఇంగ్లీష్లో.
ఎవరి జీవితాలలో మొత్తానికి ఏం జరుగుతుందో మనకు అసలు ఏం తెలియదండి.
ఆ రోజు తెలుగు సైన్స్ అంటే సీన్స్ అంటారు, ఏమన్నంటే ఫ్రెండ్స్ అంటే ఫైన్స్ అంటారు తెలుగు కాబట్టి ఎవరు మారాలి ఇంగ్లీషు.
మన జీవితం మనం జీవించాలి. ఇక్కడైతే టిఫిన్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన రాలేదని చెప్పేసి ఒక చీర అయితే తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నారా దేవుడా అనిపించింది. 2-3 సూదులు అయితే ఈ సొట్టబోయాయి అనమాట. 2-3 సూదులు అయితే సొట్టబోయాయి. ఎంత మంచిగా వేద్దాం అనుకున్నా అసలు దీనికి ఉండే స్టోన్స్ వల్ల సూదులు అస్సలు లేదండి. 3 సూదులు అయితే ఇరిగిపోయాయి. నాలుగో సూది సెట్ చేశాను. నాలుగో సూది సెట్ చేస్తాను, ఏం జరిగిందంటే సొట్టపోయిందనమాట. ఇంకా ఇది కాదులే అని చెప్పేసి అది పక్కన పెట్టేసి వచ్చి బయటకు వచ్చాను. రెడీగా మా ఆయన అయితే వచ్చేసి ఇదిగో చికెను మటను అన్నాడు అనమాట. అయ్యయ్యో శ్రీవారు తెచ్చారా అని చెప్పేసి ఇంకా మా పిల్లలు ఏదో తినేదని గుంజుకుంటుంటే లేదు నాన్న మటన్లే అని చెప్పి వాళ్ళ ఆయన అట్లా కూర్చుండిపోయాడు. ఇంకా మొత్తానికి వచ్చేసి ఇంట్లో అందరికీ వంట అయితే ఇడ్లీ అయితే పెట్టేశాను. అందరం ఇడ్లీ అయితే తినుకుంటూ కూర్చున్నాం. ఇడ్లీ అయితే వేడి వేడిగా నిజంగా నేను చేసేప్పుడు ఏమనుకుంటానంటే చాలా తినాలి, మంచిగా తినాలి అనుకుంటాను. తీరా ఆడికి పోయినాక అందరికీ పెట్టేసరికి మనం ఏం తినబుద్ధి కాదు, తినలేము కూడా. నాలాగా ఎంతమందికి జరుగుతుందనేది ఒక కామెంట్ అయితే చేయండి. మొత్తానికి వాయిస్ ఓవర్ నేను ఎలా ఇచ్చాను, ఎలా మాట్లాడనేది కూడా ఒక కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే ఇంకా మా పిల్లలందరికీ వడ్డించుకుంటూ, మా ఆయనకు మా పిల్లలకి అందరికీ వడ్డించుకుంటూ ఇంక నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా చరణ్ అంటాడా, మా చరణ్ గాడు ఒక్క తాయం నన్ను సతాయుడు, అట్లా సతాయిస్తుంటాడు. చూడండి ఎంత బుద్ధిమంతునిగా కూర్చో ఉన్నాడో. సరే సరేలేరా అని చెప్పేసి ఇంకా మొత్తానికి టిఫిన్లు అయితే తింటున్నాము. మీరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ టిఫిన్ అయితే చేద్దురండి. ఇడ్లీలు అయితే మంచిగా వచ్చాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎప్పుడు వేసినా కూడా నాకు ఇంతే మంచిగానే ఇడ్లీలు అయితే మంచిగా వస్తాయన్నమాట. ఫస్ట్ ఫస్ట్ టైం ఇడ్లీ వేసేప్పుడు చాలా కంగారు పడ్డాను. అదంతా ఏం లేదు, మంచిగానే వస్తాయి. మనం ఏది చేసుకున్నా మంచిగా చేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడైతే ఇంకా గుండెకాయ అయితే వేయించిస్తున్నాను. మా ఆయన గుండెకాయ అయితే తెచ్చుకున్నాడు. ఆ గుండెకాయ అయితే ఇలా వేయించిచ్చి ఇద్దాంలే అని చెప్పేసి ఇలా వేయించిస్తున్నాను అనమాట. ఒక దిక్కు గుండెకాయ వేయించుకుంటూనే తర్వాత వచ్చేసి తర్వాత అన్నానికి అయితే పెట్టేశాను.
తిరువాత అన్నానికి కూడా అయితే కాసేపు మా ఆయన నేను బారకటాడి అవి ఇవి అని మాట్లాడుకొని తర్వాత 11:30 నుంచి టైం 11:30 నుంచి వంట స్టార్ట్ చేశానన్నమాట.
8 సెకండ్లు.
అప్పటికి ఇంకా తొందరగా మా ఆయన అయితే ఆ 2 గుండెకాయలు ఇటు వేయించి మా అని చెప్పేస్తే ఇంక సరేలే అని చెప్పేసి మా ఆయనకైతే తొందరగా అలా వేయించిస్తున్నాను. వేయించిచ్చేసి ఇంకా నేను ఇక్కడ తిరువాత అన్నానికి కూడా పెట్టేశాను అనమాట. అంటే ఇంకా చేయాలి కదా, తిరువాత అన్నం చేయాలి, తర్వాత వచ్చేసి చికెన్ చేయాలి, మటన్ చేయాలి, చిత్రాన్నం కూడా చేయాలి. అంటే చిత్రాన్నం లేదులేండి, తిరువాత అన్నాన్ని మా పాప చిత్రాన్నం అంటుంది. ఇవన్నీ ఇక్కడే కట్ చేసుకొని చేసుకునే వాళ్ళకు మనకి ఇదే సింపులే అనిపిస్తుంది. కానీ వీడియో తీస్తూ చేయాలంటే చాలా కష్టం అన్నమాట. మనము ఒక అర్ధగంటలో మొత్తం మటను, చికెను, ఇంకా చికెన్ పకోడా, తిరువాత అన్నము ఇవన్నీ అయిపోయానికి మనం వీడియో తీస్తూ చేస్తే మటుకు 2 గంటలు ఖచ్చితంగా పడుతుంది, ఎవరికైనా పడుతుంది. అట్లుంటుందన్నమాట. ఇక్కడైతే ఈరోజు వచ్చేసి మటను కర్రీ, మటన్ పులుసు పెట్టేశాను. చికెన్ వచ్చేసి వేపుడులాగా ఏంచేసాను. ఇక్కడైతే కలర్ రైస్ అయితే చేశాను. నిజంగా చెప్తున్నానండి, సూపర్ అంటే సూపర్, నాకైతే చాలా బాగా నచ్చింది. వీళ్ళందరికీ పెట్టేసి చికెన్ అయితే ఊరికి అట్లా ఏంచానండి. కొంచెం ఉప్పు, పసుపు, ధనియా పౌడర్ ఇలా ఏంచేసాను. ఎంత బాగుందంటే నాకైతే అంత బాగా నచ్చింది. నేను అనుకున్నాను మంచిగా తినేసేయాలని. ఎందుకో తినాలి అనిపించినప్పుడు ఆటోమేటిక్గా తినలేమండి. సడన్గా తింటాం చూడండి, అప్పుడు బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను భోంచేస్తున్నాను, మీ అందరు కూడా వచ్చేసి భోంచేయండి. బ్లాగ్ ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye friends.